ముక్కు మీద, తల మీద మొత్తం పొక్కులు వస్తాయి. ఈ పొక్కులకు ఒక కోడికి చిటికెడు పసుపు, మంచి నూనె కానీ కొబ్బరి నూనె కానీ రెండింటిని కలిపి ఆ మిశ్రమాన్ని పొక్కులపై రాసినట్లయితే అవి 1 నుంచి వెళ్ళి 3 రోజులు వరుసగా ఉదయము సాయంత్రం కనుక రాసినట్లయితే ఆ పొక్కుల నివారణ జరిగిపోతుంది. పసుపు నూనె కాకుండా potassium permanganate అని చెప్పేసి అని మెడికల్ షాపులలో దొరుకుతుంది. దీనిని తీసుకొచ్చి కొన్ని గూలికలేసి వాటర్ కలిపేసి దూదితోటి ఆ కోడి యొక్క బొడిపెల మీద 2 నుంచి వెళ్ళి 3 రోజులు కనుక రాసినట్లయితే అవి పూర్తిగా తగ్గిపోతాయి. వేయవచ్చు. ఈ అమ్మ తల్లి పౌల్ పాక్స్ కోళ్ళల్లో వచ్చినట్లు మనం గుర్తించడం ఎలా అనంటే అవి మేత సరిగా మేయవు, నీరసించి పడుకుంటుంటాయి. అందుకోసం వాటిని మనం దగ్గరగా తీసుకొని చూసినట్లయితే వాటి ముక్కుల మీద, నోరు మీద, మెడల మీద కనుక పొక్కులు ఏర్పడి కనపడతాయి. ఈ పొక్కులను మనం గమనించి ఈ వ్యాధి వచ్చిందని చెప్పేసానని ఈ వ్యాధి వచ్చిన కోళ్ళను వేరే పక్కకు పెట్టుకొని వాటి కనుక వైద్యం చేసుకున్నట్లయితే అవి.